హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. ఈరోజు రెసిపీ బెల్లంతో చేసిన నేతి bobbatlu, tapeswaram bobbatlu అని కూడా అంటారు. మన ఆంధ్రప్రదేశ్లోని చాలా ప్రాముఖ్యత ఉన్నాయి ఈ బొబ్బట్లకి. దీనికి నేను ఒక కప్పు శనగపప్పు తీసుకుంటున్నాను. శనగపప్పు బదులుగా పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. దీన్ని రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకొని ఓ పక్కన ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాము. నానిన తర్వాత కుక్కర్ పెట్టుకుందాం స్టవ్ పైన. ఈలోపుగా ఒక గిన్నెలో కానీ ఒక పెద్ద కప్ కప్పులో ఎక్కడైనా సరే చూడండి, నేను రెండు కప్పులు మైదా తీసుకుంటున్నాను. చూసారు కదా, రెండు కప్పులు మైదాకి ఒక హాఫ్ కప్పు సూజీ తీసుకుంటున్నాను. దీంట్లోని వన్ పించ్ సాల్ట్ వేసుకుంటున్నాను, one spoon ghee, one spoon oil. ఇది కొంచెం కలుపుకోవాలండి. కలిపిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని దీనికి సరిపడినన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. బాగా లూజ్గా కలపకూడదు. ఇది ఎలా అంటే మనం గారెలు వేసేటప్పుడు రుబ్బు ఎలా ఉంటుందో అలా ఉండాలి, మరీ గట్టిగా కాకుండా. చూడండి, బాగా కలిపిన తర్వాత దీనిపైన ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇగోండి ఇలా చక్కగా కలిపేయాలి. ఫస్ట్ కలిసిపోతుంది చక్కగా. ఇలా మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇగోండి ఇలా ఉంటుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఇలా కలుపుకొని ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకోవాలి. ఇగోండి ఆయిల్ మాత్రం వేసుకోవాలి. ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ పైన వేసుకొని దీనిపైన ఒక మూత పెట్టుకొని ఒక రెండు మూడు గంటలు పక్కన నానబెట్టుకుందాం. ఈలోపుగా ఈ నానబెట్టిన శనగపప్పు ఉంది కదా, దాన్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన మూడు విజిల్స్ దాకా ఉంచి స్టవ్ ఆఫ్ చేసి ఆ విజిల్ తీసి అప్పుడు పప్పు ఎలా ఉడికిందో చూడాలన్నమాట. పప్పును మెత్తగా ఉడకబెట్టుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత చల్లగయ్యాక ఓపెన్ చేసి చూద్దాము. పప్పు చూసారా, మెత్తగా ఉడికింది. ఇది దీన్ని నేముకోవాలి మనం. చక్కగా మెత్తగా పేస్ట్ లాగా నేమేసుకోవాలి. చూడండి, ఇంకా వాటర్ ఉన్నాయి కదా. అయితే ఈ ఒక్క కప్పు శనగపప్పుకి రెండు కప్పులు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసాక ఇంకా పలచబడుతుంది కనుక తిరిగి మళ్ళీ స్టవ్ పైన పెట్టి కొంచెం బాగా చిక్కగా అయినంత వరకు కలుపుతూ ఉండాలి. ఇది అనేది బాగా చిక్కగా అవుతుంది. ఈ పప్పు బెల్లం చిక్కగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. దీన్ని బాగా కలుపుతుండాలి. హై ఫ్లేమ్లో అయినా జాగ్రత్త, కింద అడుగంటకుండా చూసుకోవాలన్నమాట. హాఫ్ స్పూన్ ఇలాచీ వేసుకోవాలి, అడుగు మాడకూడదు. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. చూసారు, చిక్కగా అయింది కదా కొంచెం. ఇలా కొంచెం అయ్యాక ఒక స్పూను గీ వేసుకోవాలి. పప్పీ సీడ్స్ ఇవి, గసగసాలు, వేపిన గసగసాలు ఇవి వేపాను, ఇందులో వేసుకుంటున్నాను. చాలా బాగుంటాయి ఇవి. టూ స్పూన్స్ పప్పీ సీడ్స్ వేసుకుంటున్నాను.
చాలా టేస్ట్ని ఇస్తాయి కూడా. చూడండి, ఇలా కొంచెం చిక్కగా అవ్వాలన్నమాట. ఇగోండి ఇలాగా ఇలా చూసారు, గరిటెతో తీస్తే కిందకి ముద్ద పడడం కష్టమవుతుంది. అలాగా ఇలా ఉంటే కన్సిస్టెన్సీ వచ్చినట్టేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఒక కప్పులో కానీ లేకపోతే ఈ కుక్కర్లో ఇలా ఉంచేసుకున్నా పర్వాలేదు. నేను స్టవ్ ఆఫ్ చేసి వేరే కప్పులో తీసుకుంటున్నాను, నాకు కుక్కర్ అవసరం ఉంది. చూడండి, ఇది బాగా చల్లగా అయిపోయిన తర్వాత చేత్తో పట్టుకుంటే ఒక ఉండలా రావాలి, లడ్డూలాగా బాల్ షేపు, మరీ డ్రై అయిపోకూడదు. ఇప్పుడు చూడండి, రెండు గంటల తర్వాత నాని నానాక చూపిస్తున్నాను. ఇదైతే బాగా నానిపోయింది. చూసారు కదా, పసుపు వేసుకోవడం వల్ల ఆ కలర్ వచ్చింది. ఈ పప్పు చూడండి, ఈ పప్పు కూడా చల్లగా అయిపోయింది. చూసారా ఇది ఎంత గట్టిగా అయ్యిందో చూడండి. ఇలా పట్టుకుంటే మనకు ఒక బాల్ షేప్ లాగా కావాలని అలా వస్తుంది. ఇలా రావాలన్నమాట. ముద్ద లూజ్గా ఉంటే bobbatlu చేసేటప్పుడు జారిపోతుందండి. ఆ కింద ఉండే పేస్ట్ కూడా పలచబడిపోయి ఒబ్బట్టు రాదు, చిరిగిపోతుంది అనమాట. ఇది చూడండి, ఈ పేస్ట్ కూడా ఇలా తిక్కగానే ఉంచుకోవాలి, మరీ తిక్కగా కాకుండా ఇలాగా మీకు చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇలా ఉంటే బాగుంటుంది. ఈ bobbatlu తయారు చేసుకోవటానికి మనకు ఒక కవర్ కానీ అరిటాకు కానీ ఉండాలండి. అందుబాటులో కనుక అరిటాకు ఉన్నట్లయితే అరిటాకు కట్ చేసుకొని మీరు వాడుకోవచ్చు. లేకపోతే ఆయిల్ ప్యాకెట్, ఆయిల్ తీసేసాక ఆ కవర్ ఉంటుంది కదా, క్లీన్ చేసుకోవాలి ఆ కవర్ని కానీ, లేకపోతే పెద్ద పాల ప్యాకెట్ కవర్ని కానీ తీసుకొని ఇవ్వండి ఇలాగ ఆయిల్ కానీ గీ కానీ మొత్తం అంతా ఇలా రాసుకోవాలి. ఇలా రాసిన తర్వాత ఒక పేస్ట్, మైదా పేస్ట్ అలా తీసుకొని దాంట్లోని గరిటెతో కరెక్ట్గా షేప్ సరిపోద్ది అనమాట. అలాగా ఒక బాల్ని గరిటెతోటో స్పూన్ తోటో తీసుకోండి. ఇలా దీన్ని రౌండప్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పేస్ట్ ఉంటే అది తీసేయచ్చు. దీన్ని మన చేతిని ఆయిల్లో తడుపుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుందండి, చేతికి అంటదు. ఇలా దీన్ని ఫస్ట్ ఇలా రౌండప్ చేసుకోవాలి. ఇలాగా ఇలా నేను చేస్తున్న మాదిరిగా చేసుకున్నాక మనకి షాప్ స్టైల్లో కావాలి అంటే, సాఫ్ట్గా కావాలి అనుకుంటే ఇలా అప్పడాల కర్రకి లైట్గా ఆయిల్ పెట్టుకొని ఇవ్వండి ఇలాగా ఇలా చేసుకోవాలి. అప్పడాల కర్రతో ఇలా పాముకుంటే సరిపోతుంది, మనకి స్వీట్ షాప్ స్టైల్లో వచ్చేస్తుంది. తర్వాత బొబ్బట్టు కూడా చాలా పల్చగా వస్తుంది ఇలా అన్నమాట. చూసారు కదా, స్టవ్ పైన ప్యాన్ పెట్టి వేడి చేసుకోండి. సిమ్లో పెట్టుకోవాలి ప్యాన్ మాత్రం. ఇలాగ వేపుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. హైలో పెట్టడం వలన మాడిపోతాయి త్వరగా, తప్పించి ఏముండదు. కానీ ప్రతి ఒక్క బొబ్బట్టుకి కూడా మర్చిపోయాను కదా, నెయ్యి వేయాలండి. ఒక స్పూను స్పూనున్నర ఆయిల్ గీ వేసుకోవాలి, కంపల్సరీగా గీ వేసుకోవాలి. నేనైతే ఇది గీతోటే వేపుతున్నాను.
గీతో వేపితేనే Obbatlu అండి, నేతి Obbatlu. చూడండి, పేస్ట్ ఎక్స్ట్రా ఏదైనా ఎడ్జెస్లో ఉండిపోతే దాన్ని తిరిగి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఈ లాస్ట్లోని ఇలా అప్పడాల కర్రతో పాముకుంటే మీకు ఇలా చాలా సాఫ్ట్గా మన షాప్లో చేసిన మాదిరిగా వచ్చేస్తాయి. ప్రతి ఒబ్బటికి కూడా ఒక రెండు స్పూన్లు గీ వేసుకొని అటు ఇటు వేపుకోవాలి. చూసారు కదా, ఇలా కవర్ తోటి, ఎందుకంటే ఆ ప్యాన్ హీట్ ఉంది కదా, కవర్ కానీ తగిలితే ఇది పాడైపోతుంది కవరు. చాలా చక్కగా వేసుకోవాలి. ఒబ్బట్లన్నీ కూడా ఇలా రెడీ అయిపోయాయి. ఈ bobbatlu రెడీ అయిపోయాయండి. ఈ బొబ్బట్లని puran poli అని, bhakshalu, holige అని, Obbatlu అంటారు, bobbatlu అంటాము, రకరకాల పేర్లతో పిలుస్తారండి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి. బెల్లంతో చేసిన bobbatlu చాలా సూపర్గా ఉంటాయి. ఇవి చాలా ఫ్లాటెడ్ బ్రెడ్ షేప్ అనమాట, చాలా పల్చగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవి ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లోని వరలక్ష్మి వ్రతంకి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడతాం మనం. ఇవి చాలా బాగుంటాయి. ఇవి చూడండి, నేతితో చేసినవండి. ఇది నేను చేసిన ప్రతి ఒబ్బటికి మించుమించుగా రెండు స్పూన్లు గీ వేసుకున్నాను. గీలోని నానిన Obbatlu ఇవి. చూసారు కదా, పసుపు లైట్గా వేయడం వలన కలర్ వచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో bobbatlu. నేతితోటే చెయ్యాలి, ఆయిల్ని ఉపయోగించకూడదు. ఇలా అప్పడాల కర్రతో ఒత్తటం వలన bobbatlu కూడా చాలా పెద్ద సైజు వచ్చాయి. అది ఎలస్ట్ అయ్యాయి. చేతితో ఒత్తితే మాత్రం అంత పలచగా రావేమో అని. చూడండి, స్వీట్ షాప్ మాదిరిగానే వచ్చాయి. చూసారు కదా, ఇవి కూడా ఎంతో పలచగా ఉంటాయి. లోపల చూడండి, పప్పు, ఆ పప్పి సీడ్స్ ఉన్నాయి, ఎలా కనిపిస్తున్నాయో. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Please like and subscribe my channel. Obbatlu ప్రతి ఒక్కరికి ఇష్టమేనండి. బొబ్బట్లని Obbatlu అని కూడా అంటారు. ప్రతి ఒక్కరంటే మనము ఈ ప్రపంచంలో ఏ మూలలో ఉన్నా కూడా Obbatlu ప్రతి ఒక్కరు చేసుకొని తింటారు. నోరు ఊరిపోతాయి అంతే. నేతితో చేసిన Obbatlu చాలా బాగుంటాయి. చూసారు కదా, మనం ఫెస్టివల్ టైంలో చేసుకునే ముఖ్యమైన వంటకం ఇది. బూరెలు, Obbatlu ఇవన్నీ చేసుకుంటాం కదా. చూడండి, మా అబ్బాయి అయితే ఎంతో ఇష్టంగా తింటున్నాడు.